యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 19:30. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. మరి ఒకసారి చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇంతవరకు 5 మాటలు ధ్యానించడానికి దేవుడు మనకు సహాయం చేశారు. 6వ మాటను మనం చదువుకున్నాం. యేసు ప్రభువారు చెప్పిన చివరి మాట కాకుండా ముందు మాట ఏంటి అంటే సమాప్తమైనది అని చెప్పినట్టుగా మనం చదువుకున్నాం. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే it is finished అని ఉంటుంది. ఫినిష్డ్ అంటే ఏంటి? మనకు ఒక పనిని అప్పగించినప్పుడు దాన్ని పూర్తి చేయడమే ఫినిష్డ్ అన్నమాట. అలాగే అంటే తెలుగులో కేవలం సమాప్తమైనది అని ఉంటుంది, కానీ ఇంగ్లీష్ వెర్షన్స్లో చాలా రకాలుగా ఉంటుందన్నమాట. NIV వెర్షన్లోనేమో ఫినిష్డ్ అని ఉంటుంది, ఇది అందరూ కామన్గా చదివేది. కాంటెంపరరీ ఇంగ్లీష్ వెర్షన్లో ఏముంటుందంటే ఎవ్రీథింగ్ is done అని. ఎవ్రీథింగ్ is done అంటే అర్థం ఏమైంటంటే ప్రతిదీ కూడా పూర్తి చేయబడింది అని. అలాగే మెసేజ్ వెర్షన్ ఉంటుంది. మెసేజ్ వెర్షన్లో ఏముంటుందంటే it's done complete అని, అంటే అంతా పూర్తయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా చేశాను అని ఉంటుందన్నమాట. నెట్ వెర్షన్ అని ఉంటుందన్నమాట. అందులో ఏముంటుందంటే it is accomplished అని ఉంటుంది. అంటే మీరు నాకు అప్పగించిందంతా కూడా నేను పూర్తి చేశాను, లేకపోతే నిర్వర్తించాను అని ప్రభువారు చెప్తున్నారనమాట. అంటే ఏం పూర్తి చేశారు? ఈయన లోకంలోనికి ఎందుకు వచ్చారో ఆ పనిని ఆయన పూర్తి చేశారు. తండ్రి అయిన దేవుడు ఏ బాధ్యతని ఏ పని ఈయనకు అప్పగించారో అది పూర్తి చేశారనమాట. జనరల్గా I'm done అనే మాట విన్నారా? ప్రీతి నిఖిత, I'm done అనే మాట విన్నారా? అంటే ఏంటి అర్థం ఏముంటుంది? It's done అంటే అయిపోయింది, I'm done అంటే ఇంకా నా వల్ల కాదు అని. ప్రభువారు ఏమన్నారు? It's done అన్నారా, I'm done అన్నారా? It's done అన్నారు, అంటే అంతా చేశాను అన్నారు చివరి వరకు కూడా. అంటే ఆయన సిలువలో భయంకరమైన శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన ఏం చేశారు? ఆయన చేయవలసిన బాధ్యతను ఆయన సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టుగా చూస్తున్నాం అనమాట. అక్కడ తండ్రి అయిన దేవునికి ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రభువారు రిపోర్ట్ ఇస్తున్నారనమాట. దేవా, నువ్వు ఇచ్చిందంతా కూడా నేను సక్సెస్ఫుల్గా పూర్తి చేశాను అని. అంటే ఇది బాధతో లేకపోతే ఓటమితో చెప్పింది కాదనమాట. ఇది ఏంటి అంటే ఇది ఒక విక్టర్ ఇచ్చే స్టేట్మెంట్, అంటే విజయాన్ని పొందిన ఒక వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్ అన్నమాట ఇది. నువ్వు నాకు అప్పగించిన పని అంతా, బాధ్యత అంతా కూడా నేను చేశాను అని ప్రభువారు చెప్తున్నారనమాట. అంటే మనము కూడా దీని నుంచి ఏం నేర్చుకోవాలంటే ప్రభువారు మనల్ని ఊరికనే లోకంలోనికి పంపించారంటే లేదు. సామెతల గ్రంథము 16వ అధ్యాయంలో ఒక వచనం ఉంటుంది. ఏంటంటే దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం చేశారంట. అంటే ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి వస్తువుకి కూడా ప్రభువారు ఒక పనిని అసైన్ చేశారనమాట. ఏది ఉట్టిగా లేదు. మనకు కోపం వస్తే ఏం తిడతాం? యూస్లెస్ ఫెలో, వేస్ట్ ఫెలో అంటాం. అంటే ఎందుకు పనికిరావు అని. కానీ ప్రభువారు అలా అంటలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఒక పని, ఒక బాధ్యత అప్పగించారంట. అది మనం ఏం చేయాలి? పూర్తి చేయాలని చెప్తున్నారనమాట. అలాగా మనం ప్రభువారికి అప్పగించిన బాధ్యతలు మనం చూస్తే కనుక ఏమేమి అప్పగించారు అని అంటే, ఆయన ఏదైతే ప్రవచనాలు నెరవేర్చడానికి వచ్చారో అవన్నీ కూడా నెరవేర్చారనమాట. అందుకని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏమంటారంటే, కొట్టివేయుటకు రాలేదు కానీ నెరవేర్చడానికే వచ్చానన్నారు. అవన్నీ కూడా ప్రభువారు నెరవేర్చినట్టుగా చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలు ఏమంటారంటే, మేకల యొక్క గొర్రె పిల్లల యొక్క రక్తము పాపక్షమాపణ కలుగ చేయలేదంట. అందుకని అవి ప్రతిసారి ప్రతి సంవత్సరము కూడా అవి అర్పించవలసి వచ్చింది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి బలియాగమైందో అప్పుడు ఒక్క సాక్రిఫైస్తోనే, ఒక్క బలియాగంతోనే అంతా కూడా ముగించబడింది అనమాట. అంటే దాన్ని ఎవరు ఫుల్ఫిల్ చేశారు అంటే యేసుక్రీస్తు వారు చేసినట్టుగా చూస్తాం. ఇక్కడ ప్రభు వారికి తండ్రి అయిన దేవుడు అప్పగించిన పనులు ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే కనుక ఇదే యోహాను సువార్త 17వ అధ్యాయము రాత్రి మనం ధ్యానించుకున్నాం. యేసుక్రీస్తు వారు సిలువకు వెళ్లే ముందు ఏ విధంగా ప్రార్థించారనేది. యోహాను సువార్త 17వ అధ్యాయము 6వ వచనం చూస్తే, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని. ఇక్కడ ప్రభువారు ఏం చేశారు? తండ్రి అయిన దేవుని యొక్క నామమును ప్రత్యక్షపరిచారంట. ఎవరికి? శిష్యులకు, అలాగే ఆయన నమ్మిన ప్రజలందరికీ కూడా ఆయన దేవుని నామాన్ని ప్రత్యక్షపరిచినట్టుగా చూస్తున్నాం. అలాగే ఇంకొకటి ఏంటి అంటే ఇదే 17వ అధ్యాయము 7వ వచనం, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను. తండ్రి అయిన దేవుడు ఏదైతే మెసేజ్ లేకపోతే ఏదైతే వర్తమానం ప్రజలకు తెలియచేయమన్నారో అదేం చేశారంటే ప్రభువారు తెలియపరిచినట్టుగా చూస్తున్నాం అన్నమాట. ఇంకా ఏం చేశారు అంటే ఇదే 17వ అధ్యాయము 12వ వచనం చూస్తే, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితిని. ప్రభువారు ఏం చేశారు? లోకములో ఉన్నంతకాలము కూడా ఆయన వెంబడించిన వారందరినీ కూడా ఆయన కాపాడుతూ వచ్చారనమాట. ఇంకా ఏం చేశారు అని అంటే ఇదే 12వ వచనంలో చూస్తే, నేను వారిని భద్రపరచితిని. సో ఎన్నో శోధనల నుంచి కూడా శిష్యులను ఆయన భద్రపరిచారు. అందుకని పేతురుని ఏమంటారంటే, అపవాది గోధుమల వల్లే జల్లించాలనుకున్నాడు కానీ నేను మీ నిమిత్తము వేడుకున్నాను అని అంటున్నారనమాట. అంటే ప్రభువారు ప్రతినిత్యము కూడా ప్రొటెక్ట్ చేసినట్టుగా చూస్తున్నాం. ఇంకా ప్రభువారు ఏం చేశారు అంటే పాపముపై అలాగే మరణంపై విజయాన్ని ఆయన పొందారు. అది తండ్రి అయిన దేవుడు ఆయనకి ఇచ్చిన బాధ్యతల్లో ఒకటనమాట. మనం ప్రాముఖ్యంగా చూసుకోవాలంటే యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనం, యోహాను సువార్త 4:34, పేజ్ నెంబర్ 83. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమైనది. ఒక్క స్టేట్మెంట్లో ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే, నా పని ఏంటి, నేను ఎందుకు వచ్చాను అని అంటే, ఎవరైతే నన్ను పంపించారో, ఎవరు పంపించారు? దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని పంపించారు. పంపించిన వాని చిత్తము నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించడం అంటే కంప్లీట్ చేయడం, ఫినిష్ చేయడమే నాకు ఆహారం అయి ఉన్నది అని ఇక్కడ ప్రభువారు తెలియపరుస్తున్నారనమాట. సో ప్రభువారికి అప్పగించిన బాధ్యతలన్నీ కూడా ఈయన నిర్వర్తించారు, ఏది కూడా ప్రభువారు మిస్ అవ్వలేదంట. అలాగే మనము కూడా ఏం చేయాలంటే, మనకు కూడా దేవుడు అప్పగించిన బాధ్యతలు, పనులు మనం నిర్వర్తించాలి అని ఈ మాట ద్వారా ప్రభువారు మనకి తెలియపరుస్తున్నారనమాట. ప్రభువారికి అప్పగించిన బాధ్యతలు ఆయన పూర్తి చేశారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ పనిని మనం స్టార్ట్ చేయాలన్నమాట. ఒలింపిక్స్లో ఒక గేమ్ ఏంటి అంటే, ఒకళ్ళు ఒక టార్చ్ లాంటిది లేకపోతే ఒక స్టిక్ లాంటిది పట్టుకొని పరిగెట్టి వెళ్తూ ఉంటారనమాట. కొంత దూరం వాళ్ళు వెళ్ళాక అక్కడున్న ఇంకొకళ్ళకి అందిస్తారు, వాళ్ళు దాన్ని తీసుకొని వాళ్ళు వాళ్ళ రేస్ కంటిన్యూ చేయాలన్నమాట. అలాగా ప్రభువారు కూడా ఏం చేశారంటే, ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయనకు అప్పగించిన బాధ్యతనైనా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో దేవుడు మనకు కూడా పనులు అప్పగించారనమాట. అవన్నీ కూడా మనం చక్కగా ఫినిష్ చేయాలని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఇంతవరకు మనం వాటిని మనం మూడో మాటలో విన్నాం, ఏ విధంగా ప్రభువారు చివరి వరకు బాధ్యతలన్నీ నిర్వర్తించారో మనం కూడా అలా మన శక్తి వంచన లేకుండా చేయాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఇందాక ప్రభువారు చెప్పిన ఒక స్టేట్మెంట్ మనం చదువుకున్నాం, తండ్రి యొక్క చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారం అన్నారు. యేసుక్రీస్తు వారి పట్లే తండ్రి అయిన దేవునికి ఒక చిత్తం ఉన్నప్పుడు మన పట్ల కూడా ఆయనకు ఒక చిత్తం ఉన్నదన్నమాట. మనకు తెలుసు, కొన్ని చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి, ఇది దేవుని చిత్తము అన్నది. దాని గురించి మనం చూస్తే మన విషయంలో దేవుని చిత్తం ఏంటి, మనం ఏం చేయాలి అని వాక్యం సెలవిస్తుందంటే, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి తెస్సలోనికయులకు 5వ అధ్యాయము, పేజ్ నెంబర్ 187. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మనం 16వ వచనం నుంచి చూస్తే కనుక, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. సో ఈ పైన చెప్పినవన్నీ కూడా మనం చేయాలని ప్రభువారు తెలియపరుస్తున్నారు. అంటే ప్రభువారు చెప్పిన కండిషన్స్ ఏం కష్టంగా లేవు. ఏమన్నారు? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంట, ఎప్పుడు సంతోషంగా ఉండగలమంటే ఎప్పుడైతే మనం దేవుని వెంబడిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మొదట ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతుకుతూ ఉంటామో అప్పుడు నిజమైన సంతోషం మనకు కలుగుతుంది. అప్పుడు మనం 24/7 సంతోషంగా ఉండగలము. అలాగే ఎడతెగక ప్రార్థన చేయడం మనం సర్వాంగ కవచంలో చెప్పుకున్నాం. ప్రతి విషయం నందు ప్రార్థన చేయాలి, ప్రతి విధమైన ప్రార్థన అని. అంటే మనం యొక్క యుద్ధ రంగంలో ఉన్నామని మనం మర్చిపోకూడదు. సో మనం ఏ శత్రువుతో ఎలా పోరాడాలి అనేది మనకి ఎవరు తెలియపరుస్తారంటే దేవుడు మనకి తెలియపరుస్తారనమాట. సో ఆయనతో మనం ఎప్పుడూ కూడా కమ్యూనికేషన్ కలిగి ఉండాలి అని ప్రార్థన మనకి అది ఒక ఆయుధం అని మనం చదువుకున్నాం. అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నారు, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. సో మనకి పొందుకుంటమే తెలుసు, కానీ దానికి కృతజ్ఞత ఉండదన్నమాట. కానీ ప్రభు వారికి మనం thanks చెప్పాలన్నమాట. అంటే ఇలాగూ మనం ప్రశాంతంగా దేవుని సన్నిధిలో ఆరాధించుకోగలుగుతున్నామంటే అది దేవుని కృప. ఎంతోమందికి ఆ గొప్ప భాగ్యం లేదు. కొన్ని స్టేట్స్లో అయితే ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ మన ఇండియాలో 12 స్టేట్స్లో యాంటీ కన్వర్జన్ లా ఉందన్నమాట. అంటే అక్కడ చాలా క్రైస్తవులు ఏంటంటే భయం భయంగా సీక్రెట్గా కూడుకొని చేసుకోవాలి. కానీ దేవుడు మనకి ఇంత గొప్ప కృపనిచ్చినందుకు మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ఇంకా దేనికి thanks చెప్పాలంటే సరి చేసుకునే ఇంకొక అవకాశాన్ని ఇచ్చినందుకు. సరి చేసుకోకపోతే మనం దేవుని ఉగ్రత పాలవుతాం. కాబట్టి దేవుడు సరి చేసుకునే అవకాశం ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. సో ప్రతి విషయంలో కూడా చెప్పాలంట. సో అది దేవుని చిత్తం అని. ఇంకొకటి దేవుని చిత్తం ఏంటి అంటే దీని ప్రక్క పేజ్లోనే మొదటి తెస్సలోనికయులకు 4వ అధ్యాయము, మొదటి తెస్సలోనికయులకు 4వ అధ్యాయము 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండటయే దేవుని చిత్తము. సో ఎప్పటికప్పుడు మనం మన పరిశుద్ధతను కాపాడుకోవాలని, అంటే మన తలంపుల్లో మనం తప్పిపోకుండా, మన ఊహల్లో, మన చూపుల్లో ఎందులోనూ కూడా మనం తప్పిపోకుండా, అపవిత్రతకు చోటివ్వకుండా పరిశుద్ధంగా జీవించాలి. అది దేవుని చిత్తమని దేవుడు ఇక్కడ స్పష్టంగా తెలియపరుస్తున్నారు. అందుకని ఎందుకు పిలిచారంట మనల్ని? పిలిచిందే పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచారంట. సో మన ప్రతి దినము ప్రతి విషయంలో కూడా మనం పరిశుద్ధంగా ఉండాలి అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. సో ఏ విధంగా యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చారో మనము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. సో మనం ఫినిష్ చేయాలి, పూర్తి చేయాలి అని చెప్పుకున్నాం. అసలు ఫినిష్ చేయాలంటే మొదటగా మనం ఏం చేయాలంటే స్టార్ట్ చేయాలన్నమాట.
మనం చాలామంది స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసిన వాళ్ళం ఉన్నాం. ఎందుకంటే న్యూ ఇయర్ అప్పుడు కొత్త కొత్త మనం తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, దేవుని కోసం అన్ని గంటలు ప్రార్థన చేస్తాను అని అంటాం. డేస్ గడిచే కొద్దీ ఏమవుద్దంటే మనం చల్లారిపోతూ ఉంటాం అనమాట, కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. కానీ మనం అదే కమిట్మెంట్తో దేవుని కొరకు ముందుకు వెళ్ళాలి అని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. సో మనం కూడా సక్సెస్ఫుల్గా ప్రభు వారిలా ఫినిష్ చేయాలి అంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి అన్నమాట. మనకి తెలుసు, ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసే అథ్లెట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఆ యొక్క ఏ రోజైతే వాళ్ళు పార్టిసిపేట్ చేయాలో ఆ ముందు రోజు వెళ్ళరు రన్నింగ్కి. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేస్తారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట. సో మన జీవితంలో కూడా ఆ స్పిరిచువల్ డిసిప్లిన్ అనేది, ఆ ప్రాక్టీసింగ్ అనేది ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దానికి వాక్యం ఏం చెప్తుందంటే తిమోతి మొదటి పత్రిక, తిమోతికు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు, పేజ్ నెంబర్ 191. మొదటి తిమోతి 4:7-8. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి. ఫస్ట్ది ఏం చెప్తున్నారంటే మనం ఏం చేయాలంట, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు అని అంటే గాసిప్స్ అన్నమాట. అంటే వ్యర్థమైన మాటలు మనం మాట్లాడితే కనుక దేవుడు మనకిచ్చే పనిని మనం కొనసాగించలేం. సో ఈ విషయంలో మనం డిసిప్లైన్డ్గా ఉండాలి. మన నాలుకను ఎప్పటికప్పుడు మనం టేమ్ చేసుకోవడం, అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఎందుకంటే మనం ప్రతిసారి చెప్పుకుంటాం, ఇద్దరు వ్యక్తులు కలిస్తే ఎవరి గురించి మాట్లాడుకుంటారు, అక్కడ లేని వ్యక్తి గురించి వస్తుంది అనమాట. సో ఇది విడిచిపెట్టాలి అని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఎందుకు అనంటే మాటల గురించి ప్రభువారు చాలా స్ట్రెస్ చేసి చెప్పారనమాట. యాకోబు పత్రికలు ఏమని అంటారంటే, నాకు దైవభక్తి ఉంది అని చెప్పుకునేవాడు ఏం చేయాలంట, నోటికి కళ్ళెం పెట్టుకోవాలంట, నోటిని అదుపు చేసుకోవాలంట. అంటే ఇష్టానుసారంగా మాట్లాడటం, నచ్చినట్టు మాట్లాడటం అది కుదరదనమాట. అందుకని ఏమన్నారు, మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకి విమర్శ ఉంటుందంట. అంటే మనం రోజు ఎన్నో మాటలు మాట్లాడతాం, కానీ వాటన్నిటికీ మనం ఏం చేయాలంట, లెక్క అప్పచెప్పాలంట. సో ముందుగా మనం ఈ దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు మనం చక్కగా నిర్వర్తించాలి అని అంటే వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు అని అంటున్నారు. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారు, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. అంటే ప్రార్థన చెయ్యి, వాక్యం చదువు, మందిరానికి వెళ్ళు, ఇలా మనకి ప్రతిసారి ఎవరో చెప్పరన్నమాట. మనకి మనమే మనల్ని మనమే ప్రోత్సాహపరుచుకుంటూ ఏం చేయాలంట, సాధకము, ప్రాక్టీసింగ్ అనమాట. అంటే చేయలేకపోయినా మనం ఏం చేయాలంటే, ఇంతవరకు నేను చేయలేదు, టైం వేస్ట్ అయింది, ఎలాగైనా ఈ గంట, ఈరోజు ఒక గంటన్నా నేను చేయాలి అని మనం పట్టుదలతో కూర్చోవాలంట. అంటే అదే ప్రాక్టీసింగ్ అనమాట. ఇది కావాలి అని అంటున్నారు. ఎందుకు అని అంటున్నారంటే 8వ వచనం చూస్తే, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరం అవును కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. సో ఎప్పుడైతే మనం స్పిరిచువల్ డిసిప్లిన్ కలిగి ఉంటామో అది మన ఫిజికల్ లైఫ్కి, మన ఆత్మీయ జీవితానికి కూడా ఉపయోగపడుతుంది అని. అంటే ఇక్కడ మనం చేసే ప్రార్థన ఇక్కడ మన జీవితంతో అయిపోదు, కానీ అది మన స్పిరిచువల్గా అంటే మన నిత్యత్వంలో కూడా మనకి అది ప్రయోజనకరం అవుతుంది అని ఇక్కడ తెలియపరుస్తున్నారు అనమాట. సో మనం ఫినిష్ చేయాలి అంటే మనకి ఏముండాలి అంటే మొట్టమొదటిగా నోటిని అదుపులో పెట్టుకోవాలి, స్పిరిచువల్ డిసిప్లిన్ కలిగి ఉండాలని తెలియపరుస్తున్నారు. ఇంకోటి ఏం చేయాలంటే ఫినిష్ చేయాలంటే మనకి ఏముండాలంటే ప్రాముఖ్యంగా ఫోకసింగ్ అనేది ఉండాలన్నమాట. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అపేర్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఫంక్షన్లకి ఈ పార్టీలకి వెళ్తా కూర్చుంటే బతుకులు ఎప్పటికి ఉద్యోగం రాదు. ఏం చేయాలి, అన్నీ వదిలేసుకొని దాని మీద దృష్టి పెట్టి చదవాలన్నమాట. అంటే ఫోకసింగ్ అనమాట. దేవుని విషయంలో కూడా ఆత్మీయ జీవితంలో కూడా ఏముండాలి అంటే ఫినిష్ చేయాలంటే ఫోకసింగ్ అనేది ఉండాలన్నమాట. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీ 12, ఇది మనకు అందరికీ తెలిసిన లేఖన భాగమే. హెబ్రీ 12 మొదటి 2 వచనాల్లో ఏముంటుందంటే మనం ఒక రేస్లో ఉన్నామని ఇక్కడ పౌలు గారు చెప్తున్నారనమాట. ఒక రేస్ ట్రాక్లో ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే అటు ఇటు చూస్తూ పరిగెట్టకూడదనమాట. మన ట్రాక్ మీదే మన దృష్టి పెట్టాలి, అంతేగాని పక్కోడు ఏ లైన్లో వెళ్తున్నాడు, ముందున్నాడా వెనకున్నాడా ఇలాంటివి మనం చూడకూడదంట. మన లైన్లో మనం ఉన్నామా లేదా, మనం ఆ ట్రోఫీకి ఎంత దూరంలో ఉన్నాం అనేది దాని మీద మన దృష్టి ఉండాలని తెలియపరుస్తున్నారు. సో మనకి ఏముండాలంటే ఫోకసింగ్ అనేది ఉండాలన్నమాట. అందుకని దావీదు భక్తుడు ఏం ప్రార్థన చేస్తారు అని అంటే మన ప్రతిదిన జీవితంలో మనం చేసుకోవాల్సిన ప్రార్థన అనమాట. నీ నామమునకు భయపడినట్లు నా హృదయం నాకు ఏకదృష్టి కలుగ చేయని అన్నారు. అంటే కేవలం నీ మీదే నేను దృష్టి పెట్టాలి, లోకం మీద నేను దృష్టి పెట్టకుండా నీ మీద దృష్టి పెట్టడానికి నాకు ఏకదృష్టి కలుగ చేయమని దావీదు భక్తుడు ప్రార్థించినట్టు మనం ప్రార్థించాలన్నమాట. ఎప్పుడు ఇహ సంబంధమైన వాటి కోసం మనం ప్రార్థన చేయడం కాదు, ఆత్మ సంబంధమైన ఈ విషయాల గురించి మనం ప్రార్థన చేయాలి అని తెలియపరుస్తున్నారు. ఇంకొకటి మన జీవితంలో ఏముండాలి అని అంటున్నారంటే ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం ఇక్కడ సెకండ్ లైన్లో మనం చూస్తే ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలి. సో మనం రన్నింగ్ ట్రాక్లో ఉన్నాం, మనం రకరకాల సంచులు వేసుకొని పరిగెడతామా, లేకపోతే ఆ ట్రోఫీ పొందుకోవడానికి అవన్నీ వదిలేసి పరిగెట్టాలా అనేది మనం డిసైడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ యొక్క ఆత్మీయ పరుగు పందెంలో వ్యర్థమైనవి పక్కోడిని నెత్తి మీద ఎక్కించుకోవడం, వేరే వేరే విషయాలు మన విషయాలు అన్నట్టుగా మనం భావించుకొని చేసుకోకూడదు అని అంటున్నారు. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే ఎవ్రీ అన్నెసరీ వెయిట్ అని, అంటే వ్యర్థమైనది అనవసరమైనది మనం విడిచిపెట్టాలంట. పక్కోళ్ళ వంక చూస్తే మనం మన రేస్లో మనం వెనకబడుతూ ఉంటాం. కాబట్టి మన గురి దేని మీద ఉండాలంటే మనమున్న ట్రాక్ మీద ఉండాలి. ఆ యొక్క ఎవరైతే మనకి ముందుగా వెళ్ళారో ప్రభువారు దీన్ని పూర్తి చేసిన ఆయన వైపు మన దృష్టి ఉండాలి అని ప్రభువారు తెలియపరుస్తున్నారనమాట. మొట్టమొదటిగా మనం చెప్పుకున్నాం మన నోటిని అదుపు చేసుకోవాలి అని, రెండోదిగా ఫోకసింగ్ ఉండాలని, మూడోదిగా ఏంటి వ్యర్థమైన వాటిని మనం విడిచిపెట్టాలని, నాలుగోదిగా ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క రేస్ అనేది స్మూత్గా వెళ్ళదనమాట. ఏం చేయాలంట, నాలుగో వచనంలో మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దాన్ని ఎదిరింపలేదు. సో మనం బ్రతుకున్నంత కాలం మనకి ఏదో ఒక శోధన ఎదురవుతూ ఉంటుంది, ఎదురవుతూనే ఉంటుంది. దాన్ని ఏం చేయాలంట, రక్తము కారేటంతగా దాంతో పోరాడాలంట. మనం ఏం చేస్తాం, కాంప్రమైజ్ అవుతూ ఉంటాం. అంటే అంతగా మనం పోరాడి రెసిస్ట్ చేస్తూ ఉండాలన్నమాట దాన్ని. ఇది నేను చెయ్యకూడదు, నా దేవుని దృష్టికి ఇది బాధ కలిగించేది, దేవుని గాయపరిచేది అని స్పృహ మనలో ఉన్నప్పుడు మనం దీనిలో ముందుకెళ్ళగలం అనమాట. సో పాపముతో పోరాడాలి అని తెలియపరుస్తున్నారనమాట. అంటే మంచి ఫినిషింగ్ ఉండాలి అని అంటే ఇవన్నీ కూడా మనం ఫాలో అవ్వాలని ప్రభువారు తెలియపరుస్తున్నారు. చివరిగా ఇంకోటి మనం చూస్తే రెండో తిమోతికి వ్రాసిన పత్రిక, మనం చదువుకున్న లేఖన భాగంలన్నిటికీ ఇది కన్క్లూజన్. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము 4-5 వచనాలు చూస్తే, సైనికుడు ఎవడునూ యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వాణ్ణి సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఎవరైతే బ్యాటిల్ ఫీల్డ్లో ఒక సోల్జర్, ఒక సైనికుడు ఉంటాడో అతని దృష్టి దేని మీద ఉంటుందంటే తను పోరాడి ఏ దేశం కోసం పోరాడుతున్నాడో దాని మీదే ఉంటుందన్నమాట. అంతేగాని వ్యర్థమైన వాటి మీద దృష్టి పెడితే ముందు వీడు చచ్చూరుకుంటాడు అనమాట. అందుకని ఏం చేయాలంట, ఈ పోరాటంలో ఎవరైతే మనల్ని చేర్చుకున్నారో ఆ పోరాటం ఏంటో ఆ చేర్చుకున్న వారి మీద మనం దృష్టి పెట్టి పోరాడాలి అని తెలియపరుస్తున్నారు. ఇంకా ఏముండాలి అని అంటున్నారంటే 5వ వచనంలో, మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. సో మనం కొన్ని నియమ నిబంధనలు పాటించాలంట. మన ఇష్టానుసారంగా భక్తి చేస్తామనంటే అది మనకి ఓకే అవ్వచ్చు, కానీ ప్రభువారు దాన్ని యాక్సెప్ట్ చేయరనమాట.
ఇక్కడ ఏమన్నారు? నియమాలు ఉన్నాయని, ఆ నియమాలను అనుసరించి మనం నడుచుకోవాలి అని మనం చెప్పుకున్నాం. ఇందాక చెప్పుకున్నాం ఆ నియమాలు ఏంటో. సో వాటినన్నిటిని ఆ రూల్స్ ప్రకారం వెళ్తేనే మనం పోరాడగలం, చక్కగా ఫినిష్ చేయగలం అనమాట. మన ట్రాక్లో మానేసి పక్కన పరిగెట్టి నాకు ట్రోఫీ కావాలంటే అక్కడ ఇవ్వరనమాట. సో మన ఆత్మీయ జీవితంలో కూడా అంతే, దేవుడు పెట్టిన నియమాలను ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, దీనికి షార్ట్ కట్స్ లేవు అని తెలియపరుస్తున్నారు. సో ఇంకా దీన్ని చక్కగా మనం ఫినిష్ చేయాలి అని అంటే మూడో వచనంలో ఏమంటున్నారంటే, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వల్లే నాతో కూడా శ్రమను అనుభవించము. అంటే శ్రమ లేకుండా మనం దేవుని రాజ్యానికి వెళ్ళడం అనేది అసాధ్యం అనమాట. నాకు శ్రమ అక్కర్లేదు అనుకుంటే మర్చిపోవచ్చు, దేవుని రాజ్యం గురించి మనం ఇంకా గుర్తుపెట్టుకోక్కర్లేదు. అందుకని పౌలు గారు కూడా ఏమంటారంటే, శిష్యులను మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యానికి వెళ్ళాలంట. అంటే శ్రమలు అనుభవిస్తేనే దేవుని రాజ్యంలో ప్రవేశం. అందుకని మనకి ముందుగా మాదిరిగా ఎవరున్నారంటే యేసుక్రీస్తు వారు ఉన్నారనమాట. ఆయన అంతగా శ్రమ పడ్డారు కాబట్టే మనకి ఉచితంగా రక్షణ వచ్చింది, ఉచితంగా క్షమాపణ వచ్చింది. సో మనం కూడా ప్రభు వారిలా ఫినిష్ చేయాలని ప్రభు వారు మన నుంచి కోరుకుంటున్నారనమాట. సో మనం కూడా మన లాస్ట్ బ్రెత్ అంటే మన చివరి శ్వాసప్పుడు మనం కూడా ఏం చేయాలి అని అంటే, అయ్యో నాకు ఇచ్చిన అవకాశాలు నేను వినియోగించుకోలేదు, నేను కోల్పోయాను అనే స్థితిలో మనం ఉండకూడదు అనమాట. ప్రభువా నువ్వు నాకు ఇచ్చినవన్నీ కూడా నేను పూర్తి చేశాను అనే ధైర్యం మనలో ఉండాలన్నమాట. ఎప్పుడు అంటే ఆయన మార్గంలో మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ధైర్యం ఉంటుంది. సో ఎప్పుడు మన మరణమో ఎప్పుడు దేవుని రాకడో తెలియదు కనుక ఎప్పుడు ఎవరు రెడీగా ఉండాలని ప్రభువారు తెలియపరుస్తున్నారు. అటువంటి కృపలను దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.